భవతి యథావానస్య మహిమా నతో ఛాయా కుశవర్షా పాదవస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్భవతి పురుషः పాదోస్యः భవత్ పునః తతో విశ్వవ్యాక్రామతు శాసనాచనే తస్మా విరాట జాయత విరాటపురుషः स జాతోశ్చ విద్యత పశ్చాదోమదప్రహత్ పురుషేణ ఆదేవాయుక్తం తన్వత వసంతోస్యాస్కిరాజం గ్రీష్మేద్వశరతే సప్తాస్య సంప్రత్యా త్రిసప్తక్ సముతకృత దేవాయ జిఘ్నం తన్వానా భక్తం పురుషం పురుషం తం యజ్ఞం పరీష ప్రక్షన్న పురుషం జాతం కృత తేన దేవాయ జంతా సాజర్షస్తే తస్మాజ్ఞా సర్వతః పురుషస్సామాయజ్ఞే ఛందాగం యజ్ఞే తస్మాత్ తస్మాజ్జాయత తస్మాదస్మాజ్జాయంత యకేశోపజాతः గావः యజ్ఞే తస్మాత్ తస్మాత్ జాతా జావ్యः యత్పురుషదోకతా వికల్పేన్ గంగమస్తకో బాహో కావురూపాదాం నమః యోగేంద్రాయ నమః పుణ్యపురుషాయ నమః దేవేశాయ నమః జగదీశ్వరాయ నమః పరమాత్మనే నమః పరబ్రహ్మ పరమాత్మ బ్రహ్మణే నమః సదానందాయ నమః జగద్గురవే నమః నిత్యతృప్తాయ నమః నిర్వికారాయ నమః నిర్వికల్పాయ నమః నిరంజనాయ నమః గుణాత్మికాయ నమః గుణాతీతాయ నమః బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః నానాయ మాధవాయ తన్నో విష్ణు ప్రచో మహాదేవాయ విద్మహే విష్ణుపత్ని తన్నో విష్ణు ప్రసాద్ మహాదేవాయ తన్నో రుద్ర ప్రచోదయాత్ అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ విద్మహే ప్రచోదయాత్. ఈశాన సర్వవిచార శోభతః బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ.
పరశురాముడు అంతకన్నా ముందు యుగంలోనే పుట్టిండు, కృతయుగంలో.
వస్తున్నారు వస్తున్నారు, దగ్గర ఉన్నారు వాళ్ళు. మీ ఇంటి దగ్గర ఆ లొకేషన్లో ఉన్న వాళ్ళని ఓకేనా?
కృతయుగంలో పరశురాముడు పుడితే, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పుడితే, మూడో రాముడు ఎప్పుడు పుట్టిండు అంటే ద్వాపారంలో పుట్టిండు.
పంపిస్తాను. సరే, ఓకే అమ్మా, మీరు ఫోన్ పెట్టేసి.
మూడో రాముడు ఎవడు అంటే కృష్ణుడు అన్న బలరాముడు. అంటే యుగంకొక రాముడు పుట్టుకుంటూనే వచ్చిండు. ఇక కలియుగంలో కలియుగంలో ఏ రాముడు పుట్టలేదు. అయితే ఈ నాలుగు యుగాల నుంచి కూడా ఉండే రాముడు ఒకడు ఉన్నాడు.
ప్రతి యుగంలో ఉన్నాడు. అసలు యుగాలు పుట్టక ముందు నుంచే రాముడు ఉన్నాడు. వాడెవడు అంటే ఆత్మారాముడు. ఆత్మ అనేటువంటి ఏదైతున్నదో లోపల ప్రతి జీవికి జీవం లోపల పోషించేటువంటి వాడు కాబట్టి దాన్ని దాని పేరు ఆత్మారాముడు అని పేరు. అంటే ఏమి ఈ రూ రూపాల రామాల రాములు కంటే రూపం లేని రాముడు అనాది. అనాదైన రాముడినే శంకరుడు కైలాసంలో పార్వతి నువ్వు ఎవరి గురించి తపస్సు చేస్తావు, ఎవరి గురించి కాళ్ళు జపం చేస్తావు అంటే నేను రాముడి గురించే.
నేను ఇటు రావాలా?
ఆ, ఇప్పుడు వచ్చింది
ఇగండి అత్త.
తండ్రి. చూడు, వీడియో వస్తున్నదా, ఫోటో వస్తున్నదా?
ఏమో ఇగో ఇట్లా పెట్టుకోండి మరి, లేకపోతే వాళ్ళకి మళ్ళా పెడతా.
ఉమ్, పట్టు మళ్ళీ.
దిగంబరా దిగంబరా శ్రీపా నేనా?
అడ్డముంటున్నావట. ఏది అక్షంతలు? అమ్మ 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 అడ్డం.
దత్తాత్రేయుని అవతరణం భక్తజనుల.
తుని అవతారం భువిపై త్రిమూర్తుల నొసగే లక్ష్మియే నా కోడలాయి లాలి
ఏది? లక్ష్మియే నా కోడలాయి లాలి తిథిని కొలిచే పార్వతి పార్వతీయే నా కోడలాయి జో.
పతిని కొలిచే భాగ్యమేమో పార్వతీ నా కోడలాయి లాలి.
కొడుకు ఒకరోజు సప్తాహం చేసిండు. ఈరోజు బ్రహ్మ ముత్తైదుకు నేను భోజనం పెట్టుకుంటున్నా. పాలకూర పకోడీ, మళ్ళీ పాలకూర పప్పు, కీర దోసకాయ పచ్చడి. ఇంతే సింపుల్గా చేశాను. ఇప్పుడు మహా నైవేద్యం పెడుతున్నాను.